నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో cabbage chana dal curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాం. Hi viewers, welcome to HimaPavan Kitchen and Vlogs. 50 గ్రాములు క్యాబేజ్ ముక్క తీసుకొని చిన్న ముక్కలుగా తరుగుకోవాలి. ఈ cabbage curry అనేది క్యాబేజీ ఇష్టపడిన వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీలోకి మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా తరుగుకుంటున్నాను. ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా తరుగుకొని తీసుకోవాలి. ఒక పెద్ద సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 to 3 table spoon oil వేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని 2 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని 1 నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కరివేపాకులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. క్యాబేజీ వేసుకున్నాక 2 నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత 2 గంటల పాటు నానబెట్టుకున్న చనాదాన్లు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడ్డ సాల్ట్, ఇంకా 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. క్యాబేజీలో ప్రోటీన్, ఫ్యాట్, ఫైబర్తో పాటు vitamin C, vitamin K, vitamin B6, folic acid కూడా ఉంటాయి. నేను ఈ కప్పుతో వాటర్ తీసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. క్యాబేజీలో minerals, calcium, potassium, magnesium, iron కూడా ఉంటాయి. చనాదాల్లో కూడా మనకి ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్, ఫైబర్ కూడా ఉంటాయి. విటమిన్స్ అయితే B1, B2, B3, folic acid కూడా ఉంటాయి. వీటితో పాటు minerals, iron, calcium, potassium, zinc, magnesium లాంటివి కూడా ఉంటాయి. జీర్ణక్రియను కూడా మెరుగుపరచడానికి కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు గరం మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
మినరల్స్, విటమిన్స్తో పాటు యాంటీ ఇన్ఫ్లమేషన్ ప్రాపర్టీస్ కూడా దీనిలో బాగా ఉంటాయి. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా వీటిలో ఉంటాయి. వేడివేడిగా శనగపప్పు cabbage curry ready. Curry try చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో పెట్టండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేయండి. Thanks for watching HimaPavan Kitchen Vlogs.